తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కలెక్టర్లందరితోనే ఒక సమీక్ష అయితే నిర్వహించారు. వర్షాకాలానికి సంబంధించి సీజనల్ వ్యాధులు వ్యాపించే ఆస్కారం ఉంటుంది కాబట్టి కలెక్టర్లందరూ ఏదైతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, జిల్లా వైద్య కేంద్రాలు ఉంటాయో, తర్వాత వెటర్నరీకి సంబంధించినటువంటి సదుపాయాలు ఉండే ప్లేస్లకు ఆకస్మిక తనిఖీలు చేయాలని, తర్వాత పొద్దున 7 గంటలకే క్షేత్రస్థాయి పర్యటన చేయాలని చెప్పేసి కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తర్వాత వర్షాకాలానికి సంబంధించి చాలా ఏరియాలలో నీళ్లు లోతట్టు ప్రాంతాలు ముంపు గురి కావడం కావచ్చు, కొన్ని ఏరియాలలో ఇండ్లు కూలిపోవడం కావచ్చు, తర్వాత పిడుగుపాటుకు గురై కొంతమంది చనిపోవడం, సో ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి వాళ్లకు ప్రభుత్వం తరపున కొంతవరకైనా ఉపశమనం కలిగేలాగా కొంత అమౌంట్ ఇచ్చే విధంగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని, సో దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రభుత్వ అధికారులకు కావచ్చు, ప్రభుత్వానికి అపీల్ చేసుకున్నాడు. సో ఈ లెంత్ ప్రాసెస్ కాకుండా కలెక్టర్కి అర్జీ చేసుకుంటే ఆయనే డైరెక్ట్ వీళ్లకు సాయం చేసే విధంగా కలెక్టర్ల అకౌంట్లోకి కోటి రూపాయల చొప్పున ట్రాన్స్ఫర్ చేసి పెడతామని, అంటే వాళ్ళ అకౌంట్లకు కోటి రూపాయలు వేస్తారు ప్రభుత్వము. సో కలెక్టర్లే డైరెక్ట్ వీళ్ళకు సాయం చేస్తారు అన్నట్టు. సో దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులకు చెప్పారు. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వర్షాకాలంలో ఏదైతే వాన నీరు ఉంటుందో దీన్ని ప్రతి ఒక్క నీటి చుక్కను ఒడిసి పట్టుకునే విధంగా ప్రణాళికలు చేయించాలి. అంటే చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, రిజర్వాయర్లు, సో ఇవి పూర్తి స్థాయిలో నీళ్లు వృధా పోకుండా నీటిని స్టోర్ చేసే విధంగా తగినటువంటి ప్రణాళికలు చేపట్టాలని అధికారులకు రేవంత్ రెడ్డి గారు ఈ వీడియో కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే రైతులు ఇప్పుడు ప్రస్తుతం పంట వేసే కాలం కాబట్టి పంట వేయడానికి కొన్ని నత్రజని సంబంధించినటువంటి ఎరువులు కూడా అవసరం ఉంటాయి. యూరియా ముఖ్యంగా ఏదైతే వ్యవసాయ సంబంధించినటువంటి మార్కెట్ ఉంటుందో అక్కడ యూరియా దొరకట్లేదని చాలా మంది రైతులైతే ఆందోళన పడుతున్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వానికి కూడా కొన్ని కంప్లైంట్లు వచ్చినాయి. సో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే మనకు రైతులకు కావాల్సిన ఎరువులు, యూరియా మొత్తం అవైలబుల్ ఉన్నాయి, కాకపోతే అధికారులు పంపిణీ చేయడంలో విఫలమవుతున్నారు. సో ఇలాంటి కంప్లైంట్ మళ్ళీ రావద్దు. ఇంకొక విషయం ఏంటంటే ఈ యూరియా కూడా 100లో 20 నుంచి 25% పక్కతో పడుతుంది, అంటే బ్లాక్ మార్కెట్కు తరలించబడి వేరే వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. ఇది పూర్తిగా సబ్సిడీతో అందించే యూరియా కాబట్టి రైతులకే చేరే విధంగా ప్రణాళికలు చేయాలి. సో అట్లనే చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి గారు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ యూరియా కూడా వ్యవసాయంలోనే కాకుండా ఏదైతే డీజిల్ ద్వారా నడిచే వాహనాలు ఉంటాయో సో దాంట్లో పొగ రాకుండా యూరియా కూడా వాడతారట. తర్వాత కొన్ని పరిశ్రమలలో కూడా యూరియా వాడతారని తెలిసింది. సో అందుకోసమే ఈ 20 to 25% urea అనేది పక్కతో పడుతుంది. సో అలా కాకుండా చర్యలు తీసుకోవాలి, పూర్తి స్థాయిలో ఈ సబ్సిడీతో కూడినటువంటి యూరియా రైతులకే అందించాలని చెప్పి నిన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రేవంత్ రెడ్డి గారు కలెక్టర్లందరికైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో నిజంగా ఇది ఒక మంచి పరిణామం అని చెప్పచ్చు. సో రైతులకు రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా అన్ని చర్యలు తీసుకుంటే ఈ వర్షాకాలానికి సంబంధించి రోడ్లో ట్రాఫిక్ సంబంధించిన విషయం కావచ్చు, తర్వాత వ్యవసాయానికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే సాధారణ ప్రజలకు వర్షాల ద్వారా సీజనల్ వ్యాధుల ద్వారా వచ్చే ఇబ్బందులకు పూర్తి స్థాయిలో వీళ్ళు చెక్ పెట్టే విధంగా ఉంటుంది. సో మరి అధికారులు దీనికి ఏ విధంగా స్పందిస్తారు, ఎలా చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే.